హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి సాయంత్రం పూట వస్తాయండి పూలు. బాగా మంచిగా పెరిగింది కదా చూడండి. నాది తమలపాకు మంచిగా పెరిగింది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మొక్కజొన్న గారెలు చేస్తున్నా అండి. ఇవి వచ్చేసి కేజీ మొక్కజొన్నలు. ఇప్పుడు వీటిని ఒలుచుకుందాం. ఇవి మామూలు మొక్కజొన్నలే అండి, మామూలు ఏ స్వీట్ కార్న్ కాదు. మొక్కజొన్న గారెలో స్వీట్ మొక్కజొన్న బెల్లం వేసి గారెలు చేస్తున్నా. అలాగే కొంచెం పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు కూడా వేసి వా అట్లా కూడా చేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. నేను ఎక్కువ శాతం బెల్లం వేసి చేస్తాను. ఇప్పుడు వీటిలన్నిటిని ఇలా మంచిగా ఒలిచేసుకోవాలి. మొత్తం అన్నీ ఒలుచుకోవాలి. ఇలా అన్నీ ఒలిచేసుకోవటమే. బాగుంటాయి మొక్కజొన్న గారెలు. స్వీట్ కన్నా హాటు చాలా బాగుంటుందండి. కొంచెం కారం కారంగా అల్లం మనం పచ్చిమిర్చి వేస్తాం కదా, అలాగా ఇలా అన్నీ ఒలిచేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ఒలిచేసుకున్నాను. ఒలిచేసుకొని ఏమైనా తుక్కుంటే చెరిగి పెట్టేసుకోండి. అలాగే ఈ రెండు కప్పులు అయినాయండి. ఈ గిన్నెతో రెండు గిన్నెలు అయినాయి. ఒక గిన్నె బెల్లం వేస్తున్నా. మీకు కొంచెం తక్కువ కావాలంటే ముప్పావు కప్పు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను అన్నింటినీ మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందా. మొక్కజొన్నలో మరీ ముదిరిపోయినవి కాకుండా మరీ లేతవి కాకుండా ఒక మీడియం సైజు ఉన్నట్టు తీసుకున్నా నేను. మరీ లేత అయితే జారు అయిపోతుంది, గట్టి అయితే బాగా గట్టిగా ఉంటుందండి. ఇవి పట్టుకున్నాక సగం మళ్ళీ తర్వాత బెల్లం వేసుకొని పట్టుకుందాం. ఇలా పట్టుకొచ్చాక ఇప్పుడు ఇందులో సగం బెల్లం వేసి పట్టుకోవాలి. సగం సగం, ఈ సగమేమో మిగిలిన సగానికి మొత్తం ఇలా పిండి పట్టుకోవాలి. చూసారా, ఇలా పట్టేసుకొని రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కంచుడు పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడవనిద్దాం. ఇప్పుడు గారేయటానికి కొంచెం కొంచెం తీసుకొని బెల్లం తక్కువ వేసుకోవాలండి. బెల్లం ఎక్కువైపోతే కనుక రాదు, జావ అయిపోతుంది. నూనె వేడయ్యాక గారెని ఇలా వేసేసుకోవాలి. నేను ఓన్లీ మొక్కజొన్నలో బెల్లమే వేసానండి, సోడా ఉప్పులు అవి ఏమి వేయను. ఒక క్లాత్ మీద చేస్తాను నేను, చేయి మీద రాదు. ఇలా అన్నీ చేసేసుకోవటమే. రెండు కప్పులకి ముప్పావు కప్పు బెల్లం వేసుకొని చేసుకోండి. బెల్లం ఎక్కువైతే పిండి జావ అయిపోతుంది, రాదు. వాళ్ళ జావ అయితే కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా అన్నీ వేసేసుకోవటమే. నేను క్లాత్ మీద వేస్తున్నా, చేతితో వచ్చేవాళ్ళు చేతితో వేసుకోండి.
ఇలా అన్నీ వేసేసుకొని చక్కగా కాలిపోయాక తీసేసుకోవటమే. అన్నీ ఇలాగే వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా వీటి మంచి కలర్ వచ్చేదాకా ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇంకొంచెం ఉంది, అయిపోయింది. వేసేస్తున్నా, అయిపోయింది. పిండి మొత్తం వేసేసాను. అంతే, రెడీ అయిపోయింది. బెల్లంతో మొక్కజొన్న గారెలు రెడీ. వర్షం పడుతుంది కదండి, అందుకే మొక్కజొన్నలు అమ్మొచ్చినాయి తీసుకున్నాను అన్నమాట. స్నాక్ లాగా చాయ్లోకి అయితే పచ్చిమిరపకాయలు అల్లం అవి వేసి చేసుకుంటే ఇంకా బాగుంటాయి ఈ స్వీట్ గారెల కన్నా అవి. అంతే, అయిపోయింది, వేసేసాను. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. వేడివేడిగా mokkajonna boorelu రెడీ అయిపోయింది. బాగా వేడిగా ఉందండి, కాలుతుంది చూసారా, చాలా బాగుంది. నేను చేసిన వంట కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. తిని ఒకటే టేస్ట్ చేద్దాం. చాలా వేడిగా ఉంది, బాగా భలే ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. మరొక వీడియోతో మళ్ళా కలుస్తా ఉంటా ఫ్రెండ్స్. బాయ్.